హలో అండి, మా స్పెషల్ చూసారా? ట్యూస్డే స్పెషల్ సింగిలే, కానీ ఇది వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఇది మన చెట్ల అరటికాయలు, వేడి వేడి అరటికాయ కర్రీ వచ్చేసిన. లేతగా ఉంటాయేమో అనుకున్నా, లేతగా ఏమి లేవు, వండుకొని తినేయచ్చుగా. అన్నీ తెంపేసి ఇక ఇంకా తెంపేస్తా కాయలు. అయితే పొద్దున ఒక ఆమె ఫోన్ చేసి మరి, అమ్మ ఇట్లా చెప్తా ఉంటావు కోడల గురించి ఇట్లా ఇట్లా అని చెప్తుంటావు, మరి రేపు నీ కోడల్ని నువ్వు చూస్తావా అని. నిజానికి ఆమె చెప్పడమే కాదు, చాలా మంది కామెంట్స్లో కూడా అదే అంటారు, రేపు నీ కోడలు వచ్చిన తర్వాత ఇట్లాంటి ముచ్చట్లు చెప్పండి అమ్మా అని చాలా మంది కామెంట్ కూడా చేస్తుంటారు. నేను మీకు పదే పదే చెప్తుంటా, నా ఇంటికి వచ్చేది ఇంకొక బిడ్డ వస్తుంది, కోడలు కాదు అని చెప్పి. అయితే మీరు అనుకుంటున్నారా రేపు వచ్చినాక ఇట్లా ఉండనని చెప్పి? ఇప్పుడు ఆల్రెడీ నా కోడలు నాకు ఫిక్స్ అయింది. అయితే నేను ఇప్పటి నుంచే చెప్తా, రే నా కోడలు మాట నువ్వు వినాలి అని. నా కోడలు నా ఇంటికి వచ్చినాక కృష్ణవేణి ప్లేస్ని అంటే రీప్లేస్ చేస్తుందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే నా కోడలు సేమ్ నా మెంటాలిటీనే. అయితే మొత్తము బాధ్యత అంతా ఆమె చేతిలో పెట్టి రిలాక్స్గా ఉండి ఏ తినబుద్ధి అవుతుంది నాన్న నాకు అది కావాలి ఇది కావాలని చెప్పించుకుంటూ నేను చేయించుకుంటా. మీలాగా అంటే ఎవరైతే అడిగిర్రో వాళ్ళలాగా కాదు. ఇప్పుడు ఎవరైతే ఆ డౌట్స్ ఉన్నాయో వాళ్ళందరూ రేపు నన్ను చూసి మారతారా? మారండి, నేను ఛాలెంజ్ చేస్తా. మన అరటికాయ కూర నాకు ఊరిలో వస్తున్నాయి, ఇంకా మాటలు కూడా వస్తలేవు నోట్లో, ఇంకొంచెంసేపు ఉంటే జొల్లు వచ్చేస్తుంది. ఎంత బాగుందంటే, మామూలుగా అరటికాయ అంటే నాకు ఇష్టం, ఇంకా మన చెట్లు అరటికాయ ఇంకెంత ఇష్టం. కానీ అరటికాయ కాలే కాలే తిన్నాం అనుకోండి అంటకపోతుంది, కాలిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ సూపర్.